ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తాజాగా చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇకపై ప్రభుత్వ ఆఫీసులకు మెడలో పసుపు బిల్ల వేసుకుని వెళ్లాలని టీడీపీ కార్యకర్తలకు సలహా ఇచ్చారు మంత్రి. అలా వెళితే అధికారులు మీకు కుర్చీ వేసి టీ ఇచ్చి పనేంటని అడుగుతారని, చివరకు ఆ పని చేసి పంపుతారని చెప్పుకొచ్చారు అచ్చెన్నాయుడు. మాట వినకపోతే ఏం జరుగుతుందో అధికారులకు తెలుసన్నారు ఏపీ మంత్రి.
పడ్డారు, ఐదు సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి, మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం.
ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తాజాగా చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇకపై ప్రభుత్వ ఆఫీసులకు మెడలో పసుపు బిల్ల వేసుకుని వెళ్లాలని టీడీపీ కార్యకర్తలకు సలహా ఇచ్చారు మంత్రి. అలా వెళితే అధికారులు మీకు కుర్చీ వేసి టీ ఇచ్చి పనేంటని అడుగుతారని, చివరకు ఆ పని చేసి పంపుతారని చెప్పుకొచ్చారు అచ్చెన్నాయుడు. మాట వినకపోతే ఏం జరుగుతుందో అధికారులకు తెలుసన్నారు ఏపీ మంత్రి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు, దీనికి సంబంధించి డీటెయిల్స్.
ఎస్ వరలక్ష్మి, ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో నిన్న జరిగినటువంటి రాష్ట్ర మంత్రి Kinjarapu Atchannaidu పర్యటన అయితే విజయవంతం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ శ్రీకాకుళంలో టీడీపీ కార్యకర్తలు అదేవిధంగా కూటమి నేతలు ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమావేశంలో అచ్చెన్నాయుడు అయితే ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక రకంగా అధికారులు బెదిరిస్తున్నట్టుగానే వ్యాఖ్యలు ఉన్నాయని ఆ చెప్పుకోవచ్చు. గతంలో కూడా అచ్చెన్నాయుడు చాలా వరకు కీలక గతంలో ప్రతిపక్ష ప్రతిపక్షంలో టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా అచ్చెన్నాయుడు చాలా సంచలనమైన ఆ వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ అధికారంలోకి టీడీపీ వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా హోంమంత్రిని అవుతాను, అప్పుడు అది ఒక్కొక్కరి సంగతి తేల్చుతానంటూ కూడా గతంలో అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు కూడా చాలా వరకు విన్నాము. ఈ నేపథ్యంలో ఇప్పుడు అధికారం చేపట్టిన తర్వాత మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా శ్రీకాకుళం వచ్చినటువంటి అచ్చెన్నాయుడు అక్కడ ఒక ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతూ తీవ్రమైన సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇక నుంచి ఎవరైనా ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లి తమ పనులు చేయించుకోవాలంటే ఖచ్చితంగా మెడలో పసుపు బిళ్ళ వేసుకొని వెళ్ళండి, అక్కడ మీకు రాచ మర్యాదలు చేస్తూ కూడా అధికారులు మీ పనిని చేసి పెట్టి పంపిస్తారు, టీలు కూడా ఇచ్చి పంపిస్తారు, మర్యాదలు చేస్తారు. లే అలా చేయని పక్షంలో అధికారుల సంగతి చూస్తామంటూ కూడా ఒక తీవ్రమైన హెచ్చరికలు జారీ చేస్తూ ఆ హెచ్చరికలు జారీ చేసే విధంగా తన వ్యాఖ్యలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే దీని ఒక రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వెనుక అసలు కారణాలు ఏంటనేది కూడా పరిశీలించాల్సిన అవసరం ఉందంటూ కూడా రాజకీయ విశ్లేషకులు అంశాలు వేస్తున్నారంటే రాబోయే రోజుల్లో అధికారులు కానీ ఇతర రాజకీయ పార్టీలకు కానీ గతంలో ఎవరైతే టీడీపీ నాయకులు కానీ మంత్రి అచ్చెన్నాయుడు కానీ పలు రకాలుగా ఇబ్బందులకు గురి చేశారో ఆయన మాట వినలేదు, వాళ్ళందరినీ టార్గెట్ చేస్తున్నట్టుగానే ఈ వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇలాంటి సందర్భంలో అధికారం చేపట్టిన కొద్ది రోజుల్లోనే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది అయితే సరికాదని చెప్పి మరోవైపు రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. దీని మీద తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఒక మంత్రి స్థాయిలో ఉండి అధికారులు ఈ విధంగా భయపెట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం సరైనది కాదంటూ కూడా విమర్శలు వినిపిస్తున్న నేపథ్యంలోనే తాజాగా ఈ అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు అంటే వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి హోదాలో ఇప్పుడు శ్రీకాకుళంలో Kinjarapu Atchannaidu చేసిన వ్యాఖ్యలు అయితే తీవ్ర దుమారానికి దారితీస్తున్నాయని చెప్పుకోవచ్చు. మరోవైపు అధికారులు కూడా ముందు ముందు ఎలా పనిచేయాల్సి ఉంటుందో ఒక హెచ్చరిక ఇస్తున్నట్టుగా కూడా తన వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పి కూడా తెలుస్తుంది. ఇది ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారిన సందర్భం ఉంది Varalakshmi.
Right Raju, thank you.
అవస్థలు పడ్డారు, ఐదు సంవత్సరాలు అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి, మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాల అవస్థలు పడ్డారు, ఐదు సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి, మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను. ఐదు.